ఏం మూర్తి గారే మొదలెట్టాలా, ఇంకెవరు మొదలెట్టారు?
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు
డైరెక్టర్.
సార్ ఫస్ట్ చేప నేనే సార్, ఫస్ట్ బలి చేప నేనే సార్.
ఆ, సినిమా అంటే సినిమా ఎక్కడ జరుగుతుందండి?
సార్
సినిమా కథా నేపథ్యం ఎక్కడ జరుగుతుంది?
ఉత్తరాంధ్రలో వైజాగ్కి శ్రీకాకుళానికి మధ్యలో జరుగుతుంది సార్.
ఆ, ఓకే ఓకే అంటే హీరో ఒక్కడే శ్రీకాకుళం లాంగ్వేజ్ మాట్లాడతాడా? ఆ స్లాంట్
లేదండి, అంటే సందర్భానుసారం బట్టి అందరూ మాట్లాడుతూ ఉంటారు.
కానీ ట్రైలర్లో అయితే హీరో ఒక్కడే మాట్లాడాడు, మిగతా అందరూ మామూలుగా బ్రహ్మాండం మాట్లాడారు.
అవునండి, మామూలుగా
ఆ, అక్కడ ఒక హీరో దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఆ స్లాంట్ పెట్టారని?
కాదండి, అందరూ మాట్లాడతారు.
ఆ, ట్రైలర్లో ఎవరు మాట్లాడలేదు.
ట్రైలర్లో వేసింది మాత్రం అందరికీ అర్థమయ్యేలాగా వేయాలని చెప్పేసి, అందుకే ఇప్పుడు అలా వేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయిందండి ఇప్పుడు, అందుకే సక్సెస్ మీట్.
ఆ, ఆహా, అందుకే ఓ అలా అంటే అలా మాట్లాడితే రీచ్ అవుతుంది అంటారు అందరికీ.
అంటే కొంతమందికి అర్థం అవుద్ది, కొంతమందికి అర్థం అవ్వదు కదండి మళ్ళీ. అంటే కొన్ని ఏరియాలకి అంతా ఉత్తరాంధ్ర కాదు కదా అని మనకి, అంటే రెండు తెలుగు రాష్ట్రాలకి ప్రతి చోట అర్థం అవ్వాలని చెప్పేసి చిన్న చిన్న డైలాగులు ఉన్నాయి మామూలుగా వేసేసాం.
ఆ, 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 ఆ.
కిషోర్ గారు ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన మాత్రం యాస ఉన్నాయి కొన్ని.
ఉమ్. కానీ అందరూ మామూలుగా మాట్లాడుతూ కిషోర్ గారు అలా మాట్లాడుతుంటే ఏదో ఎటకారం చేసినట్టు తప్పించి.
టై కాదు సార్, టైటిల్ ఆయన ఆయనే కదా సార్, షెర్లాక్ హోమ్స్.
అవును ఆ, కాదు, మీరు ఆ స్లాంట్ని ఏదో ఆ స్లాంట్ని ఏదో కొంచెం ఎటకారం చేసినట్టు అనిపించింది తప్ప.
షెర్లాక్ హోమ్స్ మాట్లాడితే సరిపోద్ది ప్రస్తుతానికి మనం.
ఆ,
సార్ ఫస్ట్ వచ్చి ఆయన తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆయన. ఇంతవరకు మనం తెలంగాణలోనే ఆయన స్లాంగ్ విని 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 ఆయన ఉత్తరాంధ్ర మాట్లాడినా కూడా మనకి అదే వినిపిస్తుంది, అదే వినిపిస్తుందండి.
దాని అర్థం చేసిన నాకు అభ్యంతరం లేదు.
ఆయన ట్రై చేశారు, ఆ పదాలు పలికారు.
మీరేదో ఆ స్లాంట్ని ఏదో కొంచెం కామెడీగా వెటకారంగా చేసినట్టు అనిపిస్తాను.
వెటకారం కాదండి, ఆయన జెన్యున్గా చేస్తే మీకు మీకు మీ ఒక్కరికే వెటకారంగా వినిపించింది, మిగతా వాళ్ళందరికీ కాకపోతే.
వినపడదు, ఎందుకంటే నేను అక్కడ పుట్టిపోయారుగా, నాకు ఆ స్లాంటే.
అవునా సార్?
నేను అందుకని మీరు ఎటకారం చేశారని బాధపడుతున్నాను నేను.
అయ్యయ్యో వెటకారం కాదు సార్ అసలు,
సరే వంశీ గారు,
జెన్యున్గానే సార్. ఉత్తరాంధ్ర అంతా నా మీద దండయాత్ర చేస్తారు సార్, అలా అనకండి సార్. ఫస్ట్ అంటే గోదావరి వాళ్ళు మేము, మాకు వెటకారం తెలుసు, బట్ అది మాత్రం మిక్స్ చేయలేదండి, అది జెన్యున్గా చేశాను sir.
ఆ, ఆ, వెటకారం చేసేవాళ్ళు కూడా వెటకారం ఎదురవ్వాలి.
Thank you sir.
మో- మోహన్ గారు
వంశీ గారు,
Sir
Mohan గారు కంగ్రాచులేషన్స్.
Vamsi గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక తెలుగు సినిమాకి షెర్లాక్ హోమ్ షెర్లాక్ హోమ్ అనే ఒక టైటిల్ని ముందు క్యారెక్టర్ తర్వాత కానీ ముందు ఆ పేరుని ఇంట్రడ్యూస్ చేశారు.
thank you sir.
Telugu సినిమాలో ఎక్కడ ఎప్పుడు వాడలేదు.
Sir
and మీరు ఇది ఈ షెర్లాక్ హోమ్స్ అనేది టైటిల్ పెట్టుకుని మీరు సొంతంగా కథ రాసుకున్నారు. షెర్లాక్ హోమ్ లిటరేచర్లో ఏదైనా ఒక పీసు, ఎపిసోడ్ ఏమైనా ఇన్స్పిరేషన్ తీసుకున్నారండి?
సార్ మన షెర్లాక్ హోమ్స్కి అసలు ఒరిజినల్ షెర్లాక్ హోమ్స్ ఎవరో కూడా తెలియదు.
ఓ
మన ఇండస్ట్రీలోనే చాలామందికి ఆ టైటిలే తెలియదు. ఇప్పుడు ఆవిడ చెప్పినట్టు ఇప్పుడు ఇప్పుడు మీరు మీరే అన్నారు కదా మీ క్వశ్చన్లోనే చాలామందికి అదే మీ అదే అదే సార్, అందులోనే చాలామందికి అసలు షెర్లాక్ హోమ్ ఏంటి అర్థం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు దీనికి.
క్వశ్చన్ కాదండి, నేను అప్రిషియేట్ చేస్తాను. ఓకే
అప్పుడు వంశీ గారు వాళ్ళు ఏంటంటే కింద దాన్ని మనం లోకలైజ్ చేద్దామని చెప్పి చంటబ్బాయి తాలూకా అని చెప్పేసి ఆయన సజెస్ట్ చేసి పెట్టారనమాట. ఫస్ట్లో అది కూడా లేదు ఫస్ట్.
ఓకే
సో చెప్పక చెప్పక షెర్లాక్ హోమ్స్ అంటే ఒక డిటెక్టివ్, జేమ్స్ బాండ్ అంటే ఇట్లా ఉంటాడు, పోలీస్ అంటే ఇట్లా ఉంటాడు, డాక్టర్ అంటే ఇట్లా ఉంటాడు, అంటే ఒక సిగ్నేచర్ ఎట్లా ఉంటుందో అని ఇప్పుడిప్పుడే కొంతమందికి తెలుసండి. సో ఆ ఉద్దేశంతో ఇక్కడ మన షెర్లాక్ హోమ్స్ వచ్చేసరికి ముగ్గురు పేర్లు అవి.
అదే ఇక్కడ కామాలు పెట్టారు షెర్లాక్ హోమ్ టైటిల్కి.
అదే సార్, ముగ్గురు పేర్లు అండి. ఇక్కడే మన షెర్లాక్ హోమ్స్కి వాళ్ళ అమ్మా నాన్నే అసిస్టెంట్లు అండి.
ఓకే
వేరే పక్కన ఫ్రెండో లేకపోతే హీరోయిన్ అట్లా కాకుండా ఇంతకుముందు అందరూ వచ్చారు కదా, అట్లా కాకుండా అమ్మా నాన్నే అసిస్టెంట్లుగా ఉంటూ అమ్మ పేరు షర్మిలమ్మ షర్రు, నాన్న పేరు లోకనాథం లోకు, ఈడు ఓం ప్రకాష్ ఓంసు, ముగ్గురు కలిపి.
ఓకే అబ్బాయి ఎరగదీస ఎరగదీశారండి నిజంగా, ఏం Separation ఇచ్చారు.
Thank you sir. లోకలేషన్ సార్.
కాకపోతే ఇక్కడ Sherlock Holmes అంతవరకు ఓకే.
Sir
శ్రీకాకుళం చంటబ్బాయి తాలూకా అని పెట్టినప్పుడు, చంటబ్బాయి సినిమా చేసినప్పుడు చిరంజీవి గారి రేంజ్ కానీ ఆయన తాలూకా సూపర్ స్టార్డమ్ కానీ చిరంజీవి గారి గురించి అని చూశారు ఆ సినిమా.
సార్ అవును
అది పెద్ద సక్సెస్ అయింది కూడా, ఆ ఫిల్మ్ గ్రేట్ సక్సెస్.
అవును అవును సార్.
కానీ ఇక్కడ మీరు చంటబ్బాయి తాలూకా అని పెట్టడం వల్ల మీది సీరియస్ డ్రామావా లేకపోతే లైటర్ వెయిన్లో నడుస్తుందా? బట్ కథ మాత్రం ఏడుగురు చచ్చిపోవడం, వాళ్ళని పట్టుకోవడం, ఇదంతా సీరియస్ కంటెంట్ లాగా ఉంది. షెర్లాక్ మీ ట్రైలర్లో చూస్తే వెన్నెల కిషోర్ ఏదో చాలా లైటర్ వెయిన్లుగా గల్లిబుల్లిగా కనిపిస్తున్నాడు.
సార్
ఎట్లా దీన్ని మేనేజ్ చేశారు? What is your final content?
అంటే పరమానంద శిష్యులు అని మనం అంటాం ఇప్పుడు.
అవును,
సో వాళ్ళ కామెడీ కామెడీగా మనకు అనిపించినా నవ్వించినా కూడా ఫినిషింగ్ వచ్చి ఒక అద్భుతం అనిపిస్తుంది.
వాళ్ళు చేసే పనులన్నీ మంచి రిజల్ట్ ఇస్తాయని.
అట్లాగా ఇక్కడ మన షెర్లాక్ హోమ్స్ ఒక పరమానంద శిష్యుల్లా చేసినా కూడా ఫినిషింగ్ వచ్చేసరికి దానికి అందరూ మెచ్చుకునేలాగా ఒక థ్రిల్ ఇస్తాడు.
ఓకే, తర్వాత టూ థౌజండ్ నైన్లో
వంశీ
సార్
యాపిల్ టీవీలో ఇది ఒక సీరియల్గా షెర్లాక్ హోమ్స్ అని వచ్చింది. వరల్డ్ వైడ్ చాలా బిగ్గెస్ట్ గ్రాసర్ అది.
అవును సార్.
దాంట్లో కూడా ఐదుగురు చచ్చిపోవడం, దాని మీద Sherlock Holmes and his counterpart doctor Watson వాళ్ళిద్దరూ దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది.
Sir
దాని ఇన్స్పిరేషన్ ఏమైనా ఉన్నదా దీనికి?
అసలు ఏమీ లేదు సార్. ఇది షెర్లాక్ హోమ్స్ అనేది మనకి ఎప్పుడు కూడా ఫస్ట్ ఫిక్షనల్ అండి. నా డీటెయిల్లో కూడా కథ ఉంది మనకి, fictional.
అదే fictional character of course.
So ఇక్కడ మన అవుట్లైన్ వచ్చి ఒక ఉత్తరాంధ్ర ప్రాంతంలో రాజీవ్ గాంధీ గారు నైన్టీన్ నైన్టీ వన్లో వైజాగ్ వచ్చి చనిపోయిన రోజులో ఒక పెద్ద ఇన్సిడెంట్ ఎప్పుడైనా జరిగినప్పుడు చాలా చిన్న ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి మనకి, హత్యలు జరుగుతాయి, ఆత్మహత్యలు జరుగుతాయి, చాలా జరుగుతాయి. కానీ వాటిని ఎవరు ఫోకస్ చేయరు, ఏదైతే పెద్దది ఉందో దాని మీద వెళ్తూ ఉంటారు. సో ఆ రోజు జరిగినప్పుడు ఒక మేరీ అనే అమ్మాయి ట్రైలర్లో చెప్పినట్టు దానికి ఒకటి కావాలి. సో పోలీసులు వేరే పనిలో ఉండగా సో ఇతను ఎన్నుకుని ఎన్నుకుని అట్లా చేశారనమాట.
Okay, all the very best అండి,
so Vamsi గారు, Vamsi Nandipati గారు
Thank you sir.
all the very best.
Sir
sir, అంటే ఈ సినిమాకి పబ్లిసిటీ అవసరం అంటారా?
వద్దంటారా? ఆపేనా?
అంటే కాదు సార్, సినిమాకి హీరోకే పబ్లిసిటీ అక్కర్లేదు, ఆయన సినిమాకి ఆయనే రావట్లేదు.
ఓకే.
ఆయన పబ్లిసిటీ రానప్పుడు మీరు ఇంకెందుకు పాకులాడబడ్డం?
సినిమా ఈ సినిమాలో హీరో ఎవరండి?
అంటే వెన్నెల కిషోర్ హీరో కదా?
వెన్నెల కిషోర్ హీరో కాదు, రవి హీరో కాదు. ఈ సినిమాలో కథే హీరో.
ఓహో, వెన్నెల కిషోర్ హీరో కదా, కానీ
కథ మీదే బలం. మా కథ నేను ఆ సినిమా చూసినప్పుడు కథనే నమ్మాను. నేను ఈ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు కూడా కథనే నమ్ముతున్నాను.
సో వెన్నెల కిషోర్ నమ్మకుండా కథ నమ్ముకున్నారు.
కథనే నమ్ముతున్నా.
అదే అదే.
కథలో ఒక ప్రధాన పాత్ర ఆయన పోషించాడు, అంతే తప్ప ఆయన హీరో కాదు.
సో అందుకని ఆయన రాకపోయినా మీరు డిపెండ్ అవ్వకుండా మీ పబ్లిసిటీ మీరు చేసుకుంటున్నారు.
మనం ముందుకెళ్ళాలి కదా సార్, మరి డబ్బులు పెడుతుంది మనం కదా, ఆయన కాదు కదా.
పెట్టి డబ్బులు పెట్టారు.
ఓకే అండి, thank you.
ఆ, అసలు ఎందుకు సార్ వెన్నెల కిషోర్ గారు ప్రమోషన్స్కి రారు? అంటే మీరు అడగకుండా ఉండుంటారు కదా, ఎంత కథ అయినా సరే అనన్య గారిని కూర్చోబెట్టారు, అంతమందిని కూర్చోబెట్టారు కదా, ఆయన ఏం చెప్పుండి ఉంటారు?
వెన్నెల కిషోర్ గారు వచ్చారు ఒకసారి ఒక కామన్ ఇంటర్వ్యూకి వచ్చారు. ఆయన ఇప్పుడు యూఎస్లో ఉన్నారు. బట్ యాజ్ it is నేను చెప్పినట్టు కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాం అండి. ఒక పర్టికులర్ ఆర్టిస్ట్ నమ్ముకుని అట్లా కాదు, కంటెంట్ నమ్ముకుని ముందుకెళ్తున్నాం. And that is where our strength lies.
అంటే మీరు కనీసం ఆర్టిస్టులు కనపడాలనే కదా పోస్టర్ మీద వాళ్ళు వేస్తారో వాళ్ళని తీసుకుంటారు. పైగా ఆయన one of the highest paid ఆర్టిస్టులు ఆయన కేటగిరీలో.
Correct, that is true. అంటే ఆయనకి ఉన్న బిజీ స్కెడ్యూల్లో ఆయన రాలేకపోతున్నాడు. ఒక couple of times we requested but he couldn't. And by nature also he's invo introvert అనమాట. సో సార్ నాకు ఈ ఇంటర్వ్యూస్ కానీ ఆర్ ఈవెంట్స్ కానీ యూజువల్గా నేను రానండి, please avoid me from these అనేసి ఆయన ఒక జెంటిల్ అండ్ సాఫ్ట్ రిక్వెస్ట్ ఆయన సైడ్ నుంచి.
అంటే ప్రొడ్యూసర్లో యూజువల్లీ అలా ఉండదా నాకు తెలియక అడుగుతా. ఈ అగ్రిమెంట్స్లో ప్రమోషన్స్ కూడా రావాలి, హీరోయిన్స్కి అయితే పెడతారు కదండి, ప్రమోషన్స్ కూడా రావాలి ఇన్ని రోజులు ఇవ్వాలని చెప్పి.
వెన్నపూస గారిని అడగండి. ఎగ్ అట్లా ఏం లేదు. ఎవరైనా అంటే ఒక ప్రోడక్ట్ని తీసినప్పుడు అది అందరి ప్రోడక్ట్, అది హీరోనా హీరోయినా ప్రొడ్యూసరా డైరెక్టర్ కాదు.